శుక్రవారం నల్గొండలోని అమిగోస్ ఆక్వా కార్యాలయం భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చొల్లేటి ప్రభాకర్ను శాల్వలతో సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడారు.
శుక్రవారం నల్గొండలోని అమిగోస్ ఆక్వా కార్యాలయం భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చొల్లేటి ప్రభాకర్ను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ గ్రామీణ వెనుకబడ్డ ప్రాంతమైన మునుగోడులో పుట్టి ఎన్నో ఒడిదొడుగులను ఎదుర్కొని యూపీఎస్సీలో ఎంపికై ఎంతో మంది యువతీ యువకులకు ఆదర్శంగా నిలిచారని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లో, నల్గొండలోని ప్రభుత్వ కళాశాలలో చదివి ప్రభుత్వ హాస్టల్స్లో ఉండి చదువుకున్న ఆయన కష్టపడి లక్ష్యాన్ని సాధించారని తెలిపారు. ఆయనను ఆదర్శంగా తీసుకుని నేటి తరం యువత పోటీ పరీక్షలలో సత్తా చాటి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. సన్మాన గ్రహీత చొల్లేటి ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలకు చెందిన యువతీ యువకులు చాలా తక్కువ మంది యూపీఎస్సీకి దరఖాస్తు చేస్తున్నారని, కొంతమందికి అసలు యూపీఎస్సీ గురించి తెలియదని చెప్పారు.
కొంచెం దగ్గర, కొంచెం దగ్గర.
బాబు దగ్గర రండి. Holders, any degree holder, B A, B Sc, BCom, B Sc agriculture, M B B S, BTech ఎవరైనా రాయొచ్చు. అయితే కష్టపడితే అతి సులువుగా ఎగ్జామ్ పాస్ అయ్యే అవకాశం ఉంది. కష్టం లేకుండా క్యాజువల్గా రాస్తే రాదు. ఆ రోజుల్లో మేము హాస్టల్లో ఉండి ఏ వసతులు లేకున్నా ఇప్పుడు మీకు ఇంటర్నెట్ ఉంది, మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, టీవీ ఉంది, పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ రోజుల్లో మాకు ఏ ఏది లేదు, కేవలం ఆల్ ఇండియా రేడియో తప్ప. All India Radio spotlight discussion news ఇవే ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తానికి ఎమిగోస్ కూడా ఒక కాలేజీని సెలెక్ట్ చేసుకొని మీ కార్యక్రమంతో పాటు దీన్ని సివిల్ సర్వీసెస్ వైపు ఒక డిస్కషన్ పెడితే దాంట్లో నేను వచ్చి మాట్లాడతాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you sir.